ఇటలీలోని మిలాన్లో మొదలైన ఫ్యాషన్ ప్రదర్శన ఆకట్టుకుంటోంది. ప్రముఖ కెనడా డిజైనర్లు డీన్ కేటన్, డాన్ కేటన్ రూపొందించిన దుస్తులతో తొలిరోజు మోడళ్లు ర్యాంప్ వాక్తో సందడి చేశారు. ప్రదర్శన ప్రారంభానికి ముందు డిమ్ లైటింగ్లో కళాకారులు చేసిన నృత్య ప్రదర్శన అలరించింది.
ఇటలీలో ప్రముఖ నగరం మిలాన్లో డి స్క్వేర్ టూ ఫ్యాషన్ ప్రదర్శన ఆకట్టుకుంది. ప్రముఖ కెనడా డిజైనర్లు కవల సోదరుడైన డీన్ కేటన్, డాన్ కేటన్ రూపొందించిన డిజైనర్ దుస్తులతో పలువురు మోడళ్లు ర్యాంప్ వాక్ చేశారు. ప్రదర్శనకు ముందు నిర్వహించిన డాన్స్ షో ఆకట్టుకుంది. తమ డిజైన్ దుస్తుల్ని మోడళ్లు ప్రదర్శించిన తరువాత వేదికపైకొచ్చిన కేటన్ సోదరులు అక్కడి వీక్షకులకు అభివాదం చేశారు. ఈ క్రమంలోనే నిర్వాహకులు ఏర్పాటు చేసిన సంగీత ప్రదర్శన వీక్షకుల్ని అలరించింది. D square two fashion design దుస్తులు లెదర్, డెనిమ్, షీర్స్, సీక్వెన్స్ వస్త్రాల నుంచి తయారు చేశారు. దుస్తుల్లో ఎక్కువగా నలుపు రంగుకే ప్రాధాన్యమిచ్చారు. అథ్లెట్ల తరహా మోడళ్ల ప్రదర్శనతో డిజైన్లు మరింత ఆకర్షణీయంగా కనిపించాయి.